అందరికీ నమస్కారం. గత వీడియోలో రైతుల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు చాలామందికి అపోహలు ఏర్పడ్డాయి. అంటే రైతులు సహకార వ్యవసాయం అనే కాన్సెప్ట్ని వాళ్ళు కొంచెం తప్పుగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే చాలామందికి ఉమ్మడి వ్యవసాయం అనేసరికి రష్యాలో అవలంబించిన విధానాన్నే బాగా గుర్తుపెట్టుకున్నారు. ఈ వామపక్షవాదులు ఎక్కువ ఉండడం వల్ల, వాళ్ళ భావజాలం వ్యాప్తి చెందడం వల్ల రష్యాలో జరిగిన ఉమ్మడి వ్యవసాయ కార్యాచరణ మొత్తాన్ని వాళ్ళు మనం చెప్తున్న సహకార వ్యవసాయంతో అన్వయించుకునేసరికి కొంచెం తేడా వచ్చింది. వాస్తవంగా రష్యాలో జరిగిన ఉమ్మడి వ్యవసాయం అనేది పూర్తిగా వైఫల్యం చెందిన మాట అందరికీ తెలిసిందే. రష్యాలో ఎందుకు ఈ ఉమ్మడి వ్యవసాయం అభివృద్ధి చెందలేదు, మొత్తం వ్యవస్థని సర్వనాశనం చేసింది అని అంటే, అక్కడ భూమి అనేది ఏ వ్యక్తికో సొంతంగా ఉండదు. ఉమ్మడిగా దేశానికి సంబంధించిన భూమిని అందరూ వచ్చి పనిచేసి పండించాలి అనే కాన్సెప్ట్లో ఉమ్మడి వ్యవసాయం చేయడం వల్ల ఆ దేశం అప్పట్లో, అంటే రష్యాలో 100 ఏళ్ల 125 ఏళ్ల క్రితం జరిగిన ఈ ఉమ్మడి వ్యవసాయ విధానం పూర్తి స్థాయిలో ఫెయిల్ అవ్వడం వల్ల ఇప్పుడు నేను చెప్తున్న సహకార వ్యవసాయం గురించి కూడా ఆ మూలాలనే వెతుక్కుంటూ ఉమ్మడి వ్యవసాయంగా భావించి అపోహపడుతున్నారు. అయితే అది ఫెయిల్యూర్ స్టోరీ అనేది అందరికీ తెలిసిందే. అలాంటిది కాదు ఇది సహకార వ్యవసాయం నేను చెప్తున్నది. ఎందుకు కాదు అంటే ఇందులో భూమి మీ ఒక్కరి, అంటే భూమి హక్కుదారులు సొంతదారులు ఎవరున్నారో వాళ్ళదే చెందుతుంది. కానీ ఈ భూమి మొత్తాన్ని కలిపివేసి, అంటే ఒక గ్రామంలో ఉన్న ఒక 1000 ఎకరాల భూమి 100 మందికి చెందింది, కలిపివేసి ఆ భూమి మొత్తానికి అంటే వాళ్ళ హద్దులన్నీ కూడా చెరిపేసుకుంటూ వాటి భూమి వివరాలన్నీ కూడా కలెక్టరేట్ సమక్షంలో పూర్తిగా కంప్యూటరీకరణ చేసి ఈ భూమి వివరాలు వాళ్ళ షేర్ పర్సెంట్ ఎంత అంటే ఈ 1000 ఎకరాల్లో వాళ్ళది ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నట్టయితే కనుక ఈ మొత్తాన్ని షేర్ వాల్యూ చేసి వాళ్ళ వాటా అనేది ఉంటుంది. అంటే సింపుల్గా అర్థం అవ్వాలనంటే సహకార వ్యవసాయం అనేది రైతులందరూ వారి బాగు కోసం వారు ఇన్వాల్వ్ అయ్యి ఒక కంపెనీగా, అంటే వారి పెట్టుబడిని భూమి రూపంలో పెడుతూ ఒక కంపెనీగా వ్యవస్థను నిర్వహించి ఆ కంపెనీ ద్వారా చాలామందికి ఉపాధి కల్పిస్తూ తాము ఎవరి మీద ఆధారపడకుండా పూర్తి స్థాయిలో రైతులు పంటని పండించడమే కాకుండా మొత్తం పంట పండకపోయినా కూడా ఏమాత్రం నష్టం లేని విధంగా ఇతరత్ర పశుపక్షాదులను పెంచడం ద్వారా మొత్తం ఈ కోళ్ల ఫారంలు కానీ, గొర్రెలు మేకలు పెంపకం కానీ, లేకపోతే ఈ మొత్తం ఫుడ్ ప్రాసెసింగ్ వ్యవస్థని వాళ్లే స్థాపించుకుని, అంటే రైస్ మిల్లులు వాళ్లే ఏర్పాటు చేసుకుని పూర్తిగా ఫుడ్ ప్రాసెసింగ్ వ్యవస్థని, ట్రాన్స్పోర్ట్ అంటే అమ్మకాన్ని, మార్కెటింగ్ వ్యవస్థను కూడా వాళ్లే నిర్వహించుకుని వాళ్ళ ప్రోడక్ట్ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకుని చేయడం వల్ల పూర్తి స్థాయిలో వాళ్ళ పంటకి గిట్టుబాటు ధరే కాకుండా లాభాలు ఆర్జించడానికి పూర్తి అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఈ వ్యక్తిగతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ భూమికి అవసరమైన నీరుని కానీ, విద్యుత్తుని కానీ, అలాగే పెట్టుబడికి అవసరమైన డబ్బుని కానీ, విత్తనాలను కానీ, యూరియాని కానీ ఇవన్నిటినీ కూడా సమకూర్చుకోవడానికి ఇబ్బందులు పడకుండా ఇది ఒక కంపెనీ వ్యవస్థగా ఉన్నప్పుడు వీళ్ళే వీళ్ళ బిడ్డల్నే అందులో ఎంప్లాయీస్గా పెట్టుకుని వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఒక నిర్దిష్టమైన కార్యాచరణతో మొత్తం వ్యవస్థని, అంటే ఆ గ్రామానికి సంబంధించిన సమగ్రాభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు అవడమే కాకుండా నెక్స్ట్ జనరేషను వ్యవసాయం నుంచి దూరం అవుతున్న వాళ్ళని వ్యవసాయం ఎప్పటికీ చేయక్కర్లేదు, ఇంకా దీంతో వచ్చే లాభాలు ఏవీ లేవు, ఈ వ్యవసాయం దండగా అనుకునే పరిస్థితులు కనిపిస్తున్న సందర్భంలో ఇలాంటి ఒక వ్యవస్థ ద్వారా, అంటే ఇలాంటి ఒక సహకార వ్యవసాయ స్ఫూర్తిని మనం గనక అవలంబిస్తే దీని ద్వారా భవిష్యత్తులో వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది. బహుముఖమైన ఇన్కమ్ జనరేట్ చేయడానికి, అంటే ఆదాయ వనరుల్ని మనం సమకూర్చుకుని, అంటే నష్టం లేనిదిగా వ్యవసాయాన్ని మలుచుకోవడానికి పూర్తి అవకాశం ఉంటుందనేది అందరికీ అర్థమయ్యే విషయంగా కనిపిస్తుంది. అయితే ఇందుకోసం ప్రభుత్వాలు ఏదేదో వివిధ పథకాల రూపాలు అవన్నీ పెట్టి రైతు బంధులని డబ్బులు ఇవ్వడాలు, అకౌంట్లో నేరుగా డబ్బులు వేయడాలు, ఇవన్నీ ఊరికే కంటి తుడుపు చర్యల్లాగా కాకుండా పూర్తిగా అంటే వాళ్ళ వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు ఈ మొత్తం ఒక క్లస్టర్, ఒక గ్రామానికి సంబంధించిన పూర్తి భూమి, 100 మందికి సంబంధించిన 1000 ఎకరాల భూమిలో ఏ పంట వేస్తే అన్ని రకాలుగా అది వృద్ధి చెందడానికి, అంటే భూసార పరీక్షల్ని బట్టి ఆ పంట యొక్క నాణ్యత పెరిగే అవకాశం ఎలా ఉంటుంది, యూరియాలు అవి తగ్గించి పూర్తిగా ఈ పశువు పక్షాల ద్వారా వస్తున్న మొత్తం వ్యర్థాలన్నింటినీ ఈ భూమిలోకి చేర్చడం ద్వారా, అంటే జీవామృతాన్ని సృష్టి చేయడం ద్వారా, అంటే ఆవులు ఇతరత్ర గేదెలు వీటి నుంచి వస్తున్న వ్యర్థాలన్నింటినీ కూడా భూమి నలుమూలలకి పారేలాగా చేసి వాటి ద్వారా భూమి సారతని సాంద్రతని పెంచి నాణ్యమైన దిగుబడిని సాధించేందుకు అవలంబించాల్సిన విషయాల్ని ప్రభుత్వం ఈ అధికారుల ద్వారా ఈ మొత్తం కంపెనీలకు చెప్పాల్సి ఉంటుంది. అంటే రైతులు మొత్తం సమాఖ్యగా సహకారంగా ఏర్పాటు చేసుకున్న ఈ ఒక్క కంపెనీకి మొత్తం వాళ్ళు సమాచారం అందించి వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇస్తే కనుక వీళ్ళ రైతులకు కూడాను ఈ కంపెనీగా ఏర్పరిచిన దాని ద్వారా వాళ్ళ అనుభవాన్ని జోడిస్తూ యువతరానికి, వాళ్ళు ఉద్యోగస్తులుగా పెట్టుకున్న యువతరాన్ని కూడా మార్గనిర్దేశం చేస్తూ వాళ్ళ ద్వారా పని చేయిస్తూ, అంటే ఎక్కువ మంది అవసరం లేకుండా తక్కువ మందితోనే ఎక్కువ పనిముట్లను ఉపయోగించుకుని ఇవాళ అందరికీ కూడాను రైతులైనా కానీ కాయకష్టం చేసేవాళ్ళైనా ఎవరికైనా కానీ శారీరక శ్రమ, మానసిక శ్రమ అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ ఆహారపు అలవాట్లు, మొత్తం దైనందిన జీవన విధానంలో వచ్చిన మార్పుల వల్ల ఎవరికైనా కానీ శారీరక శ్రమ, మానసిక శ్రమ చాలా కష్టంగా మారుతున్న విషయం అన్నమాట. ముఖ్యంగా రైతులకి శారీరక శ్రమని తక్కువ చేస్తూ, అంటే మొత్తం యంత్రీకరణ చాలా దేశాల్లో అవలంబిస్తున్నప్పుడు అది వ్యక్తిగతంగా ప్రతి ఒక్క రైతు కొనుక్కోలేని పరిస్థితుల్లో చేయలేకపోతున్నారే తప్పించి, అవకాశం ఉన్న రైతులందరూ కూడా కొనుక్కుని మొత్తం యంత్రాల ద్వారా వ్యవసాయాన్ని చేస్తున్నవన్నీ మనం చూస్తున్నాం. అదే ఇక్కడ కనుక సహకార వ్యవసాయంలో రైతులందరూ కలిసి చేయగలిగిన అవకాశం ఏర్పరచుకున్నప్పుడు మొత్తంగా వ్యవసాయానికి సంబంధించిన యంత్రాలన్నీ అన్నింటినీ కూడా సమకూర్చుకుని పూర్తి స్థాయిలో అంటే శారీరక శ్రమను తక్కువ చేసుకుంటూ యంత్రాల సహకారంతో పూర్తిగా వాడుకుని వ్యవసాయాన్ని ఒక లాభసాటిగా మార్చుకోవడానికి పూర్తి అవకాశం దొరుకుతుంది. అందుకు ప్రభుత్వాలు కూడా పూర్తిగా సహకరించాలి. అదేవిధంగా మొత్తంగా ఈ యూరియాలు వీటి ద్వారా భూమిని నాశనం చేసే బదులు ప్రకృతి వ్యవసాయం అంటే దీని దిగుబడి తక్కువ అని అందరికీ అపోహ, కానీ ఈ దిగుబడి తక్కువైనా కూడా దాని రేట్ ఎక్కువ, మార్కెట్లో దానికి విలువ ఎక్కువ, ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. మీ అందరికీ తెలుసు, రైతులు ఇంతగా గోల చేసి, ఇంతగా అంటే రైతుల పేరు మీద ఢిల్లీలో గోల చేయడం ఇదంతా చూస్తున్నప్పుడు మనం ఇక్కడ ఒక సందర్భాన్ని, ఒక పాజిటివ్ విషయాన్ని మనం అందరం కూడా రైతులు, ముఖ్యంగా రైతులు గమనించాల్సిన ఒక మంచి విషయం ఏమిటంటే, భారతదేశంలోనే, మనం ఉంటున్న ఈ భారతదేశంలోనే సిక్కిం అనే ఒక రాష్ట్రం ఉంది. ఈశాన్య రాష్ట్రాల్లో భాగంగా ఉన్న సిక్కింలో, పశ్చిమ బంగాల్కి ఆనుకుని ఉండే సిక్కింలో మొత్తం అంతా కూడా వాళ్ళు గత 30 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ మొత్తం రాష్ట్రం అంతా కూడా భూమి మొత్తంలో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యవసాయ భూమి మొత్తంలో కూడా ఏ పంటలు పండించినా కూడా ప్రకృతి వ్యవసాయాన్ని ఆధారం చేసుకుని, అంటే రసాయనాలు ఏవి వాడకుండా మొత్తంగా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తూ అలా మొత్తాన్ని రాష్ట్రం మొత్తాన్ని పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఆర్గానిక్ ఫార్మింగ్లో ఇవాళ దేశం మొత్తం మీద ఏకైక రాష్ట్రం సిక్కింగా నిలబడింది. ఇవాళే కాదు, చాలా రోజులైంది, మనకి చాలామందికి తెలియని విషయం అన్నమాట ఇది. గత 10 ఏళ్ల నుంచి కూడాను సిక్కిం రాష్ట్రం అనేది మొత్తం దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా, అంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా మంచి క్వాలిటీ పంటను పండించడం వల్ల ఎక్స్పోర్ట్, ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోర్ట్కి మంచి డిమాండ్ ఏర్పడి మొత్తం దేశం మొత్తానికి మంచి పేరు తేవడమే కాకుండా ఈ ఆర్గానిక్ పంటల్ని చాలా క్వాలిటీతో కూడిన పంటల్ని పండించడం వల్ల ఎక్స్పోర్ట్కి వల్ల వాళ్ళకి విపరీతమైన లాభాలు కూడా వస్తూ ఇవాళ ఆర్గానిక్ స్టేట్గా సిక్కిం అనేది ఉంది. ఇలాంటి పాజిటివ్ విషయాల ద్వారా మనం కొంత స్ఫూర్తి పొంది ఆ వైపుగా అడుగులు వేయాల్సింది పోయి మొండి పట్టుదలలకు పోయి అనవసరంగా గోలలు చేసి ఎవరు ప్రేరేపితంగానో ఏదో ఖలిస్తాన్ ఉగ్రవాదులు అందరూ కలిసి, వేర్పాటువాదులు అందరూ కలిసి ఈ రైతుల ముసుగులో వీళ్ళని ప్రేరేపించి వీళ్ళని రెచ్చగొట్టి, అలాగే దళారులు, మధ్య దళారులు అందరూ కూడా చేరి ఈ రైతుల్ని ప్రేరేపించి వీటన్నింటినీ ఈ మొత్తం ఈ దుర్మార్గమైన విషయాలను వదిలేసి ఒక పాజిటివ్ విషయాలు, అంటే సిక్కిం రాష్ట్రంలాగా ప్రకృతి వ్యవసాయం చేసి కూడా అధిక దిగుబడిని, అంటే నాణ్యమైన దిగుబడులను సాధించి ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా విపరీతమైన ఆర్జనని మనం చేయవచ్చు అన్నది రైతులు గుర్తించాలి. అలాగే ఇప్పుడు నేను సూచిస్తున్న ఈ సహకార వ్యవసాయం విషయంలో కూడా, అంటే మనకి దేశవ్యాప్తంగా చాలా సహకార సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ ఉన్నాయి. కానీ వచ్చిన సమస్యల్లో ఏంటంటే వీటిల్లో రాజకీయాలు చొరబడ్డం వల్ల మొత్తం వ్యవస్థలో వీటి పాత్ర అంతా కూడా సన్నగిల్లుతూ వచ్చి అసలు ఆ సహకార స్ఫూర్తి అనేది మొత్తంగా పోయి మొత్తం రాజకీయ పరంగా కలుషితం అయిపోయాయి అన్నమాట. ఈ మొత్తం వ్యవస్థలో కొంచెం సహకార పరంగా మనం వ్యవసాయాన్ని ఎలా చేయొచ్చు అనేది నేను చెప్తున్న విధానాలనే కాకుండా ఇంకా సమగ్రంగా కూడా, అంటే ప్రభుత్వం కూడా దీనికి ఒక గుర్తింపునిచ్చి ఒక వెసులుబాటుని ఈ క్లస్టర్లు పడే కంపెనీలకి, రైతులందరూ కలిసి ఏర్పరచుకుంటున్న గ్రామం గ్రామానికి ఏర్పరచుకుంటున్న వాటికి మొత్తం సహకారం అందిస్తూ వాటికి ప్రత్యేక రాయితీలు అవి కూడా ప్రకటిస్తే ఇంకా ఈ వైపుగా సహకార వ్యవసాయం వైపు రైతులు పెరిగి దేశంలో అనేక చోట్ల నడుస్తున్నాయి కూడా. ఇప్పటికీ సహకార వ్యవసాయానికి సంబంధించి కొన్ని కొన్ని గ్రామాల్లో వాళ్ళు రైతులందరూ కూడా ఐక్యంగా ఉండడం వల్ల వాళ్ళు విపరీతంగా డెవలప్ అవడమే కాకుండా ఆ గ్రామానికి సంబంధించిన మొత్తం వనరులు, అంటే మౌలిక సదుపాయాలకు సంబంధించి వీళ్ళ కంట్రిబ్యూషన్తో రోడ్లు వేయడం దగ్గర నుంచి లోకల్గా ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా చేస్తున్న రాష్ట్రాల్లో కొన్ని గ్రామాలు ఉన్నాయి. గుజరాత్ రాష్ట్రంలో ఒక గ్రామంలో అయితే ఈ రైతులందరూ ఐక్యంగా ఉండి ఉమ్మడి వ్యవసాయం చేసి, అంటే సహకార వ్యవసాయం ద్వారా విపరీతమైన లాభాలు ఆర్జించడం వల్ల ఆ గ్రామంలో పూర్తిగా రోడ్లు, పార్కులు అన్నీ కూడా అభివృద్ధి చేసుకుని ఆ గ్రామం మొత్తం సీసీ కెమెరాలు ఉండి అందరికీ కూడా చక్కటి భద్రత అన్నీ ఏర్పాటు చేసుకుని లోకల్ ట్రాన్స్పోర్టేషన్ కోసం వాళ్ళు ఒక ఫ్రీ బస్సుల్ని, అంటే ప్రతి 10 నిమిషాలకు ఒక ఫ్రీ బస్సు గ్రామం మొత్తం తిరిగి ఆ గ్రామం నుంచి ఎక్కడికైనా వెళ్ళవలసిన వాళ్ళకి, స్కూళ్ళకి, కాలేజీలకి, పనుల కోసం బయటికి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఈ బస్సు ఫెసిలిటీని కల్పించి ఇలాగ అనేక రకమైన సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఎందువల్ల అంటే ఈ సహకార వ్యవసాయంలో గ్రామస్తులందరూ, గ్రామంలో ఉండే రైతులందరూ ఐక్యమయ్యి ఈ పంటని చక్కగా భూమిని సారవంతం చేస్తూ మంచి దిగుబడిని సాధిస్తూ విపరీతమైన లాభాలు ఆర్జించి ఆ లాభాల్లో వాళ్ళ వాటాలందరూ వాళ్ళు తీసుకోగా ఇంకా ఎక్కువ లాభాలు ఆర్జించడం వల్ల అవి గ్రామాభివృద్ధికి ఖర్చు పెట్టి చక్కగా అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారన్నమాట. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన విషయాలతో రైతులందరూ కూడా ఐక్యంగా సహకార వ్యవసాయం వైపు మళ్ళాలని, అలాగే ప్రభుత్వాలు కూడా ఇందుకోసం సహకారం అందిస్తూ, అసలు ఈ సహకార వ్యవసాయం అనేది వాస్తవంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2005లో దీని మీద ఒక 2 రోజుల పాటు హైదరాబాద్లోనే పూర్తి స్థాయిలో ఒక ఆలోచన అందరినీ పిలిచి, మేధావుల్ని, రైతు సంఘాల వాళ్ళని అందరినీ పిలిచి మొత్తం ఒక మేధోమథనాన్ని నిర్వహించారు. అయితే అది సరైన అవుట్పుట్ రాకపోవడం వల్ల అందులో నుంచి, అంటే ఇప్పుడు నేను చెప్తున్న ఆలోచనలు అందులో నుంచి కాకపోయినా కూడా అది ఎలా చేద్దామని కొన్ని ఆలోచనలు తీసుకున్నారు. అందులో నేను కూడా ఇచ్చా. అయితే ఇవన్నీ కూడా సమగ్రంగా ఆలోచించి ఇంప్లిమెంట్ చేయడానికి అవసరమైన పరిస్థితులు ఆ రోజున లేకపోవడం వల్ల, అది కూడా కాకుండా ఆయన హఠాత్మరణం చెందడం వల్ల ఇది ఇంప్లిమెంట్ కాకుండా పోయింది. అలాగే ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఈ సహకార వ్యవసాయం చేస్తే ఇన్ని లాభాలు ఉంటాయి కాబట్టి, అంటే ఎనర్జీ వేస్టేజ్ అనేది ఉండదు, వాటర్ వేస్టేజ్ అనేది ఉండదు, భూమి సారవంతం అవుతుంది, కలుషితం కాకుండా క్వాలిటీ పంట చేతికి వస్తుంది. ఇలాంటి మంచి విషయాలు ఉన్నాయి కాబట్టి సహకార వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వాలు ముందుకు రావాలని కోరుకుంటూ, దీనిపై మీ అందరి అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.